అందరికీ నమస్కారం. నేను మీ komarraju భరద్వాజ్ శర్మ. ఈరోజు మనము జ్యోతిష్ శాస్త్రంలో తెలుసుకునే పార్ట్ ఏంటంటే చంద్రగ్రహం ముఖ్య కారకత్వాలు. చంద్రగ్రహం అనేది ముఖ్యంగా మనసుకు సంబంధించేటువంటి ప్లానెట్. ఇక ఆస్తమా వ్యాధికి కూడా ఈయనే కారకుడు, మంచుకి మంచు గడ్డలకి ఈయనే కారకుడు. అదేవిధంగా నేర్పు తక్కువ అవటానికి, అదేవిధంగా పిల్లల మోకకు సంబంధించినటువంటి వాటికి, బేకరీలకి, తోలు బొమ్మలు ఆడే వాటి వృత్తుల గురించి, అరటి పండ్లు సంబంధించిన వాటికి, అరటి పళ్ళు వ్యాపారానికి, ఇక బాప్తీసం తీసుకునే మతం, బాప్తీసం తీసుకునే మంది మతం మారుతూ ఉంటారు, దాని కూడా చంద్రుడే కారకుడు. మానసికంగా కుంగిపోయి కుంగిపోయి ఈ హిందుత్వం నాకు ఇది బాగలేదని చెప్పి బాప్తీసం తీసుకుని మారుతుంటారు, దానికి చంద్రుడే కారకుడు. పెద్ద పడవల కారకుడు, స్నానపు గదులకు కారకుడు, సముద్ర తీరాల కారకుడు, తేనెటీగల కారకుడు, ఈగల కారకుడు, మద్యానికి కారకుడు, మద్య పానీయాల కారకుడు, మందు వ్యాపారం చేస్తే బాగా కలిసి వచ్చేటువంటి వ్యాపారం చంద్రుడు ముఖ్యమైనటువంటి కారక గ్రహం. మద్యం తయారీ కేంద్రాలకు ఆయనే కారకుడు, నగలు ఎందు పెట్టేటువంటి రత్నాల కారకుడు, అదేవిధంగా బిలియర్డ్స్ అనే ఆట ఆడటానికి ఆయనే కారకుడు, జీవశాస్త్రవేత్త కారకుడు, జీవశాస్త్రానికి కారకుడు, బిస్కెట్ వ్యాపారానికి ఆయనే కారకుడు, మూత్రాశయ సంచి పాడవటానికి ఆయనే కారకుడు. మూత్రాశయ సంచి వడపోస్తూ ఉంటుంది, ఆ వడపోయడం కూడా ఆపివేయడానికి ఆయనే కారకుడు. రక్త ప్రసరణ వ్యవస్థ కారకుడు, పడవ నాడుల కారకుడు, పడవ ప్రయాణాల కారకుడు, పడవల కారకుడు, పడవ తయారు చేసేవారి కారకుడు, పడవలలో నివాసం, సంగీతం, సంగీత పరవశం, తాగటం, వీటి మొత్తానికి ఆయనే కారకుడు. నీళ్లు అర్ధాచంద్రకర వస్తువులకి, మెదడులో ప్రసరణ సంబంధించిన విషయాలకి, రొట్టెకి, తమ్ముడికి, రొట్టెకి సంబంధించిన విషయాలకు ఆయనే కారకుడు. అదేవిధంగా అధిక తుమ్ములు రావడానికి ఆయనే కారకుడు. అదేవిధంగా ఇంటిని పోషించడానికి ఆయనే కారకుడు. అదేవిధంగా చిన్న చిన్న సెలయేర్లు ఉంటాయి, సెలయేర్లకు కూడా ఆయనే కారకుడు, బల్బు కారకుడు, భారీ తనానికి కారకుడు, కృత్రిమం వాటికి కారకుడు, క్యాబేజీ వ్యాపారానికి కారకుడు, పోషక పదార్థాల వ్యాపార కారకుడు. పోషక పదార్థాలంటే మనకు వస్తున్నాయి ఇప్పుడు ఖర్జూరం, నెక్స్ట్ కొన్ని కొన్ని వ్యాపారాలు వస్తున్నాయి మనకి, ఆ వాటి అన్నిటి కూడా పోషక పదార్థాలు, జీడిపప్పు, కిస్మిస్, ఇవన్నీ పోషక పదార్థాలు. ఆ పోషక పదార్థాల వ్యాపారాల కారకుడు, పలచని బట్టల కారకుడు, కాలువల కారకుడు, కొవ్వొత్తుల కారకుడు, క్యాంటీన్ కారకుడు, చలచిత్రానికి కారకుడు, మేలు కొరుటకు విషయాల కారకుడు, ఔషధాలకు సంబంధించిన వాటి కారకుడు, గుళికల కారకుడు, పర్యవేక్షకుడు కారకుడు, సెలయేర్ల కారకుడు, జీడిపప్పు వ్యాపార కారకుడు, పిప్పాలకు సంబంధించిన వ్యాపార కారకుడు, జలుబు కారకుడు, బంగారు విషయాలలో బంగారం తయారు చేసే వ్యాపార కారకుడు, భారీగా తయారవటానికి కారకుడు, క్యాటరింగ్ సంబంధించిన వ్యాపార కారకుడు, ప్రసు సముదాయానికి కారకుడు, వంట చేసే వాళ్ళకు ఉండటానికి కారకుడు, కాలీఫ్లవర్ వ్యాపారానికి కారకుడు, కుర్చీల వ్యాపారానికి కారకుడు, దీప స్తంభాల కారకుడు, మార్పు తెచ్చేవారి కారకుడు, వ్యక్తిత్వానికి సంబంధించిన విషయాల కారకుడు, ప్రసిద్ధ వ్యక్తుల పటములకు సంబంధించిన విషయాల కారకుడు, పటాల వ్యాపారానికి కారకుడు, చెకింగ్ చేసేటువంటి వ్యక్తుల కారకుడు, చెకింగ్ చేసేటువంటి ఉద్యోగాల కారకుడు, వెన్నెకు ఆయనే కారకుడు, వెన్నెకు సంబంధించినటువంటి వ్యాపార కారకుడు. వెన్న అంటే ఇప్పుడు దుర్గానెయ్యి ఉంది, దుర్గానెయ్యి ఫేమస్ అయింది బాగా. అతను వెన్నె వ్యాపారం చేయడం వల్లే ఫేమస్ అయ్యాడు. అతనికి చంద్రుడు దశమ స్థానం అయి ఉంటుంది, చూడండి కావాలంటే జాచకం తీసుకొని దుర్గానికి సంబంధించిన వెన్న వ్యాపారం చేయడం వల్ల బాగా కలిసి వచ్చింది దానికి. కోళ్ళు సంపాదించి అట్లు అనమాట. వస్తువులని మరియు పదార్థాలు తయారు చేసేటువంటి వ్యాపారాలకు ఆయనే కారకుడు. చెఫ్ అంటే మనం చెఫ్ అంటుంటాం, అంటే వంట వండేటువంటి చెఫ్, వాటి ఆయనే కారకుడు. మాంసానికి కారకుడు, మాంస దుకాణాలకు ఆయనే కారకుడు. ఇంకా కోడి పిల్లల కారకుడు, కోడి పిల్లలకు సంబంధించినటువంటి తయారు చేసేటువంటి పదార్థాలకు ఆయనే కారకుడు. అంటే కోడి పిల్లలు తయారు చేయడానికి కొన్ని ముడి వస్తువులు కావాలి. కోడి పిల్ల అంటే న్యాచురల్గా వచ్చేది కాదు, కొన్ని కొన్ని మిషన్ ద్వారా తయారు చేసి కోడి పిల్లలు తయారు చేస్తారు. అలాంటి వ్యాపారాలు ఆయన కంట్రోల్లోనే ఉంటాయి. అదేవిధంగా కోడితో తయారు చేసేటువంటి పదార్థాలు అవేవే ఉంటాయని మనకు తెలియదు, కానీ కోడితో తయారు చేసే పదార్థాలు శిశు జనానికి కారకుడు, స్త్రీల కారకుడు, పిల్లల కారకుడు, బాల్యానికి కారకుడు, చైనా వస్తువులు తీసుకొచ్చి అమ్ముకోవడానికి కారకుడు, చైనా వస్తువులు తయారు చేయడానికి కారకుడు, చైనా వస్తువులు తయారు చేసే దగ్గర ఉండటానికి కారకుడు, అన్న నాళానికి కారకుడు, అన్న రసానికి కారకుడు, పంపిణీ కారకుడు. అదేవిధంగా మనకి ఆపరేషన్ జరిగేటప్పుడు మత్తిస్తూ ఉంటారు, వెన్నెముక మత్తిస్తూ ఉంటారు ఆపరేషన్ అంటే. ఆ మత్తు ఇచ్చేటువంటి ఉద్యోగాలు కూడా ఆయనే కారకుడు. రక్త ప్రసరణ వ్యవస్థ కారకుడు. ఇక సాధారణ చిన్న చిన్న ఉద్యోగాలకు ఆయనే కారకుడు. నిశ్శబ్దానికి కారకుడు, రాత్రి నిశ్శబ్ద కారకుడు, శుభ్రానికి కారకుడు, తెలివైనటువంటి వ్యక్తుల కారకుడు, సహజమైనటువంటి వస్తువుల కారకుడు, సహజ సిద్ధమైనటువంటి తయారైనటువంటి వస్తువులకే ఆయనే కారకుడు. సహజ సిద్ధమైనటువంటి తయారు వస్తువులు చాలా ఉన్నాయి మనకి, అలాంటి వస్తువులకు ఆయనే కారకుడు అవుతుంటాడు. నెక్స్ట్ ఆసక్తి. ఒక వ్యక్తి మీద మనం బాగా ఆసక్తి పెంచుకోవడానికి ఆయనే కారకుడు. పీచు పదార్థానికి చంద్రుడు ముఖ్యమైనటువంటి కారకుడు, పీచు పదార్థం. అందుకనే పీచు పదార్థం సంబంధించిన వ్యాపారాల్లో చంద్రుడు దశమ స్థానంలో ఉన్నా కానీ, దశమాధిపతి అయినా కానీ ఆ చంద్ర వ్యాపారం చేస్తే చంద్రుడు సంబంధించిన పీచు పదార్థ వ్యాపారాలు బాగా కలిసి వస్తూ ఉంటాయి. రొంప జబ్బుల కారకుడు, కడుపు నొప్పి కారకుడు, జిల్లాలో అధికారం పొందటానికి ఆయనే కారకుడు, అడవి పుచ్చకాయ కారకుడు, వస్తువుల కారకుడు, ప్రజల కారకుడు, ప్రజా సమూహాల కారకుడు, సాధారణ ప్రజలతో మమేకమైనటువంటి వారుగా ఉండటానికి ఆయనే కారకుడు, సాధారణ ప్రజలతో మమేకంగా ఉండలేకుండా ఆయనే కారకుడు. ఎందుకంటే ఆ చంద్రగ్రహం యొక్క స్థితిని బేస్ అయి మనకు అక్కడ నడుస్తూ ఉంటుంది. ఎగ్జాంపుల్, మనం చంద్రుడు దశమ స్థానంలో ఉన్నాడు, లేదా లగ్నాధిపతి చంద్రుడయ్యాడు అంటే కర్కాటక లగ్నం అయింది. కర్కాటక లగ్నం చంద్రుడు, చంద్రుడికి అనుకూలంగా లేకపోతే ఏమైతే సాధారణ ప్రజలు తిరగకూడదు, బాయిలో కప్పలకు ఒక చోటు ఉండిపోతాడు. అదే చంద్రుడు బాగా అనుకూలంగా ఉంటే సాధారణ ప్రజలతో మమేకమై వాళ్ళ యొక్క పేరు ప్రఖ్యాతులు పొందడానికి అవకాశం ఎక్కువ ఉంది. ఈ విధంగా బేస్ అయి ఉంటుంది.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.